Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో మీకు ఆది బ్లౌజ్ తో కొలతలు ఎలా తీసుకోవాలి వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, ప్రతిదీ చెప్తాను. ఓకేనా? ఫార్ములా కూడా చెప్తాను ఈ వీడియోలో. వీడియో మొత్తం చూడండి, ఓకేనా? లెంత్ ఈ విధంగా పరుచుకోవాలండి. బ్యాక్ సైడ్ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నడుం బెల్ట్ వరకు చూడండి, లాగి ఈ విధంగా చూడాలి. ముడతలుగా ఉంటుంది బ్లౌజ్ వేసుకున్నది కాబట్టి ఒకసారి మొత్తం రాసుకోండి. ఓకే, చూడండి, చెక్ చేసి మళ్ళీ చెప్తున్నాను మీకు కనిపిస్తుందా లేదా అని ఒకసారి చెక్ చేసి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. లెంత్ 14 అయిపోయిన తర్వాత షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ విధంగా మనం హ్యాండ్ జాయింట్ చేసాం కదా, అక్కడి నుంచి చంకలోకి చూడండి, ఈ విధంగా ఇక్కడ నుంచి ఇట్లా చంక చుట్టూ ఈ విధంగా చూడాలండి. 9.5 వచ్చింది. ఆర్మ్ హోల్ 9.5. ఓకేనా? హ్యాండ్ లెంత్, హ్యాండ్ లూజ్ చూడండి. హ్యాండ్ లెంత్ 9 వచ్చింది చూడండి. మీకు ఎంత కావాలంటే అంత. కస్టమర్ ఒకవేళ పెంచమంటే పెంచండి, తగ్గించమంటే తగ్గించండి, అది మీ ఇష్టం. ఓకేనా? హ్యాండ్ లూజ్ చూడండి, ఎక్కడైతే హ్యాండ్ లూజ్ ఎండింగ్ పాయింట్ ఉందో అక్కడ తీసుకోండి. ఒకవేళ షార్ట్ హ్యాండ్ పెట్టమంటే మీరు ఎక్కడ వరకు పెడుతున్నారో అక్కడికి తీసుకోండి. హ్యాండ్ లూజ్ 6 వచ్చింది. ఓకేనా? చూడండి, ఇప్పుడు నేను నెక్ విడ్త్ తీసుకుంటానండి. ఎక్కువ బ్యాక్ నెక్ ఏం తీసుకోను. చూడండి, ఈ ప్లేస్ తీసుకుంటాను. 4.5 వచ్చింది నెక్ విడ్త్. 4.5 అని చెప్తాను ప్రతి వీడియోలో మీకు నెక్ విడ్తే చెప్తాను నేను. 4.5 వచ్చింది. ఓకేనా? ఈ విధంగా తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ కూడా తీసుకుందాం. బ్యాక్ నెక్ ఆల్రెడీ వచ్చేసింది కదా, 4.5 తీసేస్తే లెంత్ 14లో నుంచి 9.5 వస్తుంది. ఓకేనా? ఫ్రంట్ నెక్ 6.5 ఈ విధంగా మార్క్ చేసి రాసుకోండి. ఒక బుక్ పెట్టుకోండి అండి. ఎప్పుడైనా కానీ వీడియో చూస్తున్నప్పుడు ఒక బుక్ పెట్టుకుని చక్కగా మెజర్మెంట్స్ అన్ని రాసుకుంటే ఎప్పుడైనా మనకు సేమ్ మెజర్మెంట్స్తో ఉన్నప్పుడు ఈ వీడియో చూసుకుని కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఉక్సులు పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వదిలేసి ఈ విధంగా మెజర్ చేయాలి. చేస్తే 36 వచ్చింది. మీకు ఇప్పుడు ఫార్ములా చెప్తాను చూడండి. Arm hole 9.5 into 4 plus 4, 9.5 into 4 అంటే 38 ప్లస్ 4 అంటే 42. ఓకేనా? 42, 42 మైనస్ 6 వేస్తే 36, వేస్ట్ 36 అండి. 80% ఈ ఫార్ములా పనిచేస్తుంది. నేను ఎక్కువగా ఇదే ఫార్ములాతో చెప్తానండి. క్లాస్లో కూడా ఈ ఫార్ములానే ఎక్కువ వాడతాను. ఓకేనా? చూడండి, ఇప్పుడు మీకు అది కాకుండా ఇంకా అంటే ఫార్ములాతో కాకుండా చెప్తాను చూడండి. చంకలో ఈ చంక నుంచి ఈ చంకకి చూడండి, ఇలా మెజర్ చేసుకుని చక్కగా నీట్గా పరుచుకోవాలండి. పరుచుకోవడం వస్తేనే వస్తుంది, పరుచుకోవడం కూడా రావాలి. చూడండి, 21, 21 అంటే 42. ఓకేనా? ఇటు సైడ్ అటు సైడ్ 2 సైడ్స్ కదా, ఫ్రంట్ పార్ట్ ఒకటి బ్యాక్ పార్ట్ ఒకటి, అంటే 42 వస్తుంది. ఓకేనా? ఇప్పుడు నెక్లో సగం దగ్గర నుంచి ఈ విధంగా మెజర్ చేయండి. ఏదైనా ఒకటేనండి, మనం పెట్టడం వచ్చినప్పుడు ఎట్లా పెట్టినా ఒకేలాగా వస్తుంది, ప్రాబ్లం ఉండదు. ఇంక ఇది కూడా కాదంటే ఇంకో ఆప్షన్ చెప్తాను మీకు. ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఈ విధంగా చంకలోకి లాగి చూడండి, 10.5 వచ్చింది. ఇంటూ 4 వేస్తాం కదా, అంటే 42. ఏదైనా ఇట్లా చూసుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.